నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా NTPC మేడిపల్లిలోని విశ్వభారతి పాఠశాలలో శ్రీ హనుమాన్ అఖాడా శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. పూజా కార్యక్రమాలు నిర్వహించి అకాడమీ మాస్టర్ కంది నాగరాజు, కంది చంద్రయ్య. ఈ కార్యక్రమంలో విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ బందారపు యాదగిరి గౌడ్, తిరుపతి గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, ఆసిఫ్ పాషా, మేడిపల్లి మల్లేష, ముస్తఫా, ముచ్చకుర్తి రమేష్, బొడిగే భరత్ గౌడ్, కంది ఆంజనేయులు, శ్రీకాంత్, సాయిరాం, కీర్తన కీర్తన్, కంది రణధీర్ విద్యార్థి విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గాన్ని మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా, ఒక సూపర్ మోడల్గా తయారు చేయాలని. Wow wow wow, congrats. పది మంది ఎదురొచ్చినా కూడా ఇలాంటి విద్య ఉన్నట్లయితే ఎవరు దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉండదు. ప్రజలు ఉండేవారు. మరుగు పడిపోతున్నటువంటి మర్చిపోకుండా కంది నాగరాజు గారు వారి నాన్నగారి పేరు మీదుగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ నేటి తరానికి అఖాడా అంటే ఏంటి, కర్రసాము అంటే తెలియజేస్తున్నారు. Give a big hand of children. Give your encouragement.
వాదులు సోదరుడు కంది నాగరాజు గారు, కంది చంద్రయ్య గారు, యాదగిరి గౌడ్ గారు, విశ్వభారతి స్కూల్స్ చైర్మన్ తిరుపతి గౌడ్ గారు, విద్యార్థులు, మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కంది రాజయ్య గారి జ్ఞాపకార్థం హనుమాన్ శ్రీ హనుమాన్ అకాడమీ శిక్షణ కార్యాచరణ కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాన్ని నేను నిజంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే మేమందరం కూడా చిన్ననాటి నుంచి అఖాడా రామగుండం గోదావరిఖని అంటేనే అఖాడాకు famous, up to Bellampalli, up to Kothagudem. మళ్ళీ పురాతన చరిత్రలో చూసుకుంటే మనకు తుపాకులు ఇవన్నీ లేనప్పుడు కర్ర ఖడ్గమే ఆయుధం. మనిషి యొక్క ఉత్సాహంగా తన నైపుణ్యాన్ని చూపుతూ ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఈరోజు టెక్నాలజీ పెరిగింది, వెపన్స్ వచ్చినాయి, మిసైల్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అయినా కూడా ఆ మిసైల్స్ ఎవరు వాడలేము, తుపాకులు ఎవరు వాడలేము. కానీ కట్టె, కర్రస్వామి దానితో శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా బలంగా తయారవుతూ అవసరం ఉన్నప్పుడు, ఆపదలు ఉన్నప్పుడు ఆదుకునేడానికి ప్రయత్నంతో పాటు మనిషి మంచి మనసుతో, చెడు లేకుండా మంచి పాజిటివ్ ఆలోచనతో ముందుకు పోయే ఒక వ్యక్తిత్వాన్ని నేర్పేటువంటి ఒక అద్భుతమైన వ్యాయామం. నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. అనేక ప్రాంతాల్లో అకాడమీలు పాతగా ఉండే, ఎవరెవరికైతే ఈ విద్య వస్తుందో అనేక సార్లు చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా. ప్రతి ప్రాంతంలో అక్కడక్కడ అందరూ అక్కడ వచ్చిన వాళ్ళు దగ్గరలో ఉన్న స్కూల్స్లలో లేదా ఆ వాడల్లో ఉన్న యువత అక్కడ నేర్పించే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేపట్టండి. నా వరకు అన్ని రకాలుగా సహాయం ఉంటుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఈ నిర్వహణ చేస్తున్నటువంటి నాగరాజుకు, చంద్రన్నకి ఈ వయసులో కూడా అద్భుతంగా కత్తి తిప్పుతూ డాల్తో యుద్ధం చేస్తూ ఉన్నారు. వారు మా అందరికంటే సీనియర్, రాజకీయాల్లో కూడా సీనియర్ నాయకులు. ఈరోజు నేను కూడా మంచి అకాడమీ చేయగలుగుతా, చేసిన నేర్చుకున్నాం చిన్నప్పుడు. అక్కడున్న పోలీసు, ఇక్కడ ఉన్న దాదాపుగా నేర్చుకున్నారు.